దేశ రాజకీయాలను శాసించేది హస్తిన, అంటే ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీ. అక్కడ కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఢిల్లీ ఆ పార్టీ చేతిలో ఉంటే దానికి తలమానికంగా ఉంటుంది. కానీ బీజేపీ పరిస్థితి వేరుగా ఉంది. రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగులో మూడు సార్లు అధికారం చేపట్టినటువంటి బీజేపీ మాత్రం ఢిల్లీని మాత్రం చేజిక్కించుకోలేకపోతుంది. ఇది నిజంగా బీజేపీకి ఒక వెనుక ఒక చాలా లోటు అని చెప్పొచ్చు, తల కొట్టేసినటువంటి మాట అని కూడా చెప్పొచ్చు. రెండు వేల పదమూడు వరకు కాంగ్రెస్ మంచి దూకుడుగానే ఉండేది ఢిల్లీలో. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చి కాంగ్రెస్ దూకుడిని పూర్తిగా తగ్గించేసింది. రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఈ మూడు సార్లు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. దీంతో ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ ఢిల్లీపై దృష్టి అయితే పెట్టాయి. ముఖ్యంగా ఈసారి ఎలాగైనా సరే ఢిల్లీని చేజిక్కించుకోవడానికి బీజేపీ వర్గం, ముఖ్యంగా మోడీ మోడీ టీం అయితే ప్రయత్నాలు చేస్తున్నారు ఎప్పటి నుంచే. వాళ్ళ యొక్క వ్యూహ రచనలు చూసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇప్పటి నుంచే తన వ్యూహాన్ని కూడా రచిస్తుంది. ఎలాగైనా సరే నాలుగోసారి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీని చేజిక్కించుకుని బీజేపీకి ధీటుగా నిలబడాలని చూస్తుంది. బీజేపీ కనుక ఢిల్లీని చేజిక్కించుకోకపోతే, ఆప్ చేతిలోకి వెళ్ళిపోతే మళ్ళీ బీజేపీ పరువు దేశవ్యాప్తంగా కొంత తగ్గినట్లే అవుతుంది. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు ఇజ్జత్ కా సవాల్, బీజేపీకి కూడా ఇజ్జత్ కా సవాలే ఢిల్లీ. ఢిల్లీ కనుక బీజేపీ చేతికొస్తే మరొక ఆట మొదలెట్టొచ్చు. అదే ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ చేతికెళ్తే కొన్ని కొన్ని విధాలుగా మోదీ యొక్క దూకుడు కూడా తగ్గుతుంది, అంటే కొన్ని రోజులు. ఈసారి కాంగ్రెస్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం లేదు, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం లేదు. కాబట్టి ఈ రెండు విడివిడిగా కనుక పోటీ చేస్తే అక్కడ ఓటు శాతం చీలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీకి లాభమే. కానీ ఈ రెండు తుది వరకు ఇలాగే ఉంటాయా, లేకపోతే మళ్ళీ ఓటు బ్యాంకు చీలిపోతుందని మిగతా వాళ్ళు వాళ్ళని కలిపే ప్రయత్నాలు చేస్తారో చూడాలి. వీళ్ళ ఇప్పుడు కాంగ్రెస్తో పొత్తు ప్రసక్తే లేదనేది ఇప్పుడు ప్రస్తుతానికి అరవింద్ కేజ్రీవాల్ చేసినటువంటి వ్యాఖ్యలు. కానీ అప్పటికి వచ్చేసరికి ఓటు బ్యాంకు చీలిపోతే పరిస్థితి ఏంటి అన్నది అందరూ ఆలోచిస్తారు. కాబట్టి ఒకవేళ అప్పుడు పోటీ చేస్తే కనుక బీజేపీకి కొంచెం కష్టమే. అదే కనుక పోటీ చేయకుండా, అంటే రెండు కలిసి పోటీ చేయకుండా విడివిడిగా చేస్తే బీజేపీ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యూహరచనలు ఈ రెండు పార్టీలు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న వేళ కాంగ్రెస్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.